Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ cm revanth Reddy గారు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే ఆయన మహిళలందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత కింద తొలి విడతలో 6000 రూపాయలను ఇచ్చారు indiramma aathmeeya bharosa ద్వారా. ఇక ఈ 6000 రూపాయలతో పాటు మరొక 2500 రూపాయలను కూడా తెలంగాణ మహిళలకు అందించబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పటికే ఈ indiramma aathmeeya bharosa ద్వారా ఇప్పటికీ కూడా అర్హుల గుర్తింపు అనేది కొనసాగుతోంది. కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీరు ఇప్పటికి కూడా మనకు అర్హుల గుర్తింపు అనేది చేపట్టి ఫిబ్రవరి 2వ తారీఖులోగా అర్హుల గుర్తింపును పూర్తి స్థాయిలో గుర్తించండి. అర్హులందరినీ కూడా వారందరికీ కూడా మనం ఈ యొక్క పథకం అమలు చేయాలని సీఎం గారు అయితే కీలక ఆదేశాలు జారీ చేశారు. ఈ భూమి లేనటువంటి నిరుపేద మహిళలకు ఎవరికైతే ఈ యొక్క indiramma bharosa కింద పెన్షన్ మనకి ఈ యొక్క 6000 ఇస్తున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అలాగే మరొక 2500 రూపాయల పథకాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ఇవ్వబోతోంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా మీకు సమాచారం అయితే అందిస్తాను. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాలు చూస్తారు, వెళ్ళిపోతారు, అర్థం కాదు. సగం సగం చూస్తే ఏం తెలియదు కూడా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో ఎదురుగా మీకు ఆల్రెడీ ఒక QR code కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా పంపించలేదు. ఇక్కడ ఎదురుగా QR code కనిపిస్తుంది కదా, ఆ QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా లేదా గూగుల్ పే ద్వారా, పేటిఎం ద్వారా ఇప్పుడే స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది నేను రిక్వెస్ట్ చేస్తున్నా కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. దయచేసి మాలాంటి వారికి సహాయం చేయడానికి ముందుకు రావాలి. మీరు ఇచ్చే సహాయం చాలా గొప్పది. మీరు ఇచ్చే సహాయం నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తప్పకుండా ఇప్పుడే మీరు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపిస్తారని ఆశిస్తున్నాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారానే మీరు తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు మీ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు రావాలి మీ ఫోన్ ద్వారానే అనుకుంటే వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు వీడియోని ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పటి నుంచి మీకు మరిన్ని అప్డేట్స్ అయితే మీకు అందుతూ ఉంటాయి. మీతో పాటు మరికొంతమందికి కూడా ఈ వీడియో అనేది వెళ్తుంది, వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారనమాట. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయాలి. ఎప్పుడైతే మీరు షేర్ చేస్తారో ఈ వీడియోని మీ బంధువులు, దోస్తులంతా కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా వారు కూడా లబ్ధి పొందుతారు. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ వీడియోను లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కితే చాలు. ఇక నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇక మన తెలంగాణ cm revanth Reddy గారు ఈ నెల 26వ తారీఖున indiramma aathmeeya bharosa అనే పథకాన్ని అయితే విడుదల చేశారు. ఇక తొలి విడతలో ఎవరినైతే అర్హులుగా గుర్తించారో, అంటే ఉపాధి హామీ పథకంలో భూమి లేనటువంటి పేదలు కూలి పనులకు వెళ్తారు కదా, ఈ కరువు పనికి వెళ్ళి 20 రోజులు పనిచేసినటువంటి కుటుంబంలో ఉన్నటువంటి మహిళ ఎవరైతే ఉంటారో ఆ మహిళకు యొక్క పథకం వర్తించే విధంగా ఆయన ఏర్పాట్లు చేశారనమాట. ఇక దాని ప్రకారం మనకు గ్రామాల్లో జాతీయ ఉపాధి హామీ గ్రామీణ పథకం ద్వారా, ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారో ఈ ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా మనకి యొక్క డేటా అనేది తెప్పించుకున్నారు. అర్హుల జాబితా అంటే ఇంతవరకు ఎన్ని కుటుంబాలు 20 రోజుల పాటు కూడా పనిచేశాయి, ఇక ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదనే విషయాన్ని అయితే ప్రభుత్వం అయితే ఆ డేటా అనేది అక్కడి నుంచి తీసుకోవడం జరిగింది. లిస్ట్ అనేది ఈ లిస్ట్లో కొంతమందికి ఆధార్లు అంటే కొంతమందికి ఈ యొక్క డేటా అనేది కరెక్ట్గా ఉందని, కొంతమందికి ఆధార్లు ఇవి లింక్ లేవని ప్రభుత్వం అయితే కొంతమందిని అయితే పక్కన పెట్టింది. ఎందుకంటే పైసలు అనేది అకౌంట్లోకి వస్తాయి కాబట్టి ఈ పైసలు అకౌంట్లో పడినప్పుడు లాభం ఏమని పక్కన పెట్టింది. అవన్నీ కూడా ఆధార్ సీడింగ్ చేయమని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఇక ఆ పనిలో ఉన్నారు. ఇక ఈ వరకైతే ఇప్పుడు ప్రస్తుతానికి తొలి విడతలో 6,000 రూపాయలు పడుతూ ఉన్నాయి కొంతమందికి. ఇక పడని వారికి కూడా మనకు త్వరలో పడతాయి. అంటే ఫిబ్రవరి 2వ తారీఖు లోపు ఎవరైతే పూర్తిగా అర్హులు ఉన్నారో అర్హులందరినీ కూడా గుర్తించండి. ఈ అర్హుల అందరినీ కూడా గుర్తించి మీరు తప్పకుండా అర్హులను గుర్తించిన తర్వాత మీరు ఎవరైతే లిస్టులో పేర్లు ఉంటాయో వారికి మాత్రం ఈ యొక్క డబ్బులు అయితే ప్రస్తుతానికి వస్తున్నాయి. ఇక ఫిబ్రవరి 2వ తారీఖు లోపు మీరు అర్హుల జాబితాలన్నీ కూడా గుర్తించేసి దాని తర్వాత మిగిలిన వారికి కూడా మనం ఈ యొక్క డబ్బులు వేద్దామని ప్రభుత్వం అయితే చెప్పింది. కాబట్టి ఇక ఫిబ్రవరి 2 లోపు మిగిలినటువంటి అర్హులను కూడా గుర్తించాలని ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఫీల్డ్ అసిస్టెంట్ల ద్వారా మీరు ఈ డేటా అనేది సేకరించేటప్పుడు మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ప్రస్తుతానికైతే indiramma aathmeeya bharosa ద్వారా 6,000 రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈరోజు కూడా కొంతమందికి పడతాయి. ఇక ఈ నెల రోజుల పాటు కూడా తొలి విడతలో ఇప్పుడు ఉన్నటువంటి వారందరికీ పడుతూ ఉంటాయి. తర్వాత రెండో లిస్టు ఫిబ్రవరి 2 తర్వాత నుంచి కూడా మిగిలిన వారికి పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ అయిపోతాయి అన్నమాట. ఇక indiramma aathmeeya bharosa ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. ఇక దీంతో పాటుగా ఈ indiramma aathmeeya bharosa 6,000 రూపాయలతో పాటుగా మనకు మహిళలకు ఏదైతే cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని, ఇక ఈ 2500 రూపాయల పథకం ద్వారా కూడా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. ఈ 2500 రూపాయల పథకం ద్వారా ఏంటంటే ప్రభుత్వము మనకు డబ్బులు అనేది విడుదల చేయబోతోంది త్వరలోనే. దీనికి సంబంధించి కూడా cm revanth Reddy గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక త్వరలోనే దీనికి సంబంధించినటువంటి అర్హుల జాబితాలను కూడా తయారు చేయమని అధికారులకు ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇప్పటికైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా భూమి లేనటువంటి పేదలందరికీ కూడా మహిళలకు కుటుంబంలో ఒక మహిళకు 6000 ఇచ్చాం. ఇక ఇందులో కూడా అంటే మనకు 2500 రూపాయల పథకంలో కూడా మనకు ఒక్కొక్క మహిళకు కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఎవరైతే మహిళలు ఉంటారో కుటుంబంలో ఒక మహిళకు 2500 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి కూడా త్వరలోనే విధి విధానాలు రూపొందిస్తాం. ఇక త్వరలోనే మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హుల అంటే ఇప్పటికే అప్లై చేసుకున్నారు ప్రజాపాలనలో. దీనికి సంబంధించి మళ్ళీ ఎవరైనా సరే అప్లై చేసుకోవాలనుకుంటే ప్రత్యేకంగా ఇప్పుడు ఏదైతే గ్రామ సభలు పెట్టారో ఈ యొక్క పథకాలకు సంబంధించి అదేవిధంగా మళ్ళీ కూడా గ్రామ సభలు అయితే ఉంటాయి. ఈ గ్రామ సభల్లో మీకు అర్హుల జాబితాలు ప్రదర్శించి ఈ 2500 రూపాయల పథకాన్ని కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాలను గమనించి మీరు ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండండి. అలాగే ఇప్పుడు మనకు ఇందిరమ్మ భరోసా పథకం ద్వారా 6000 రూపాయలు ఏదైతే మీరు ఉపాధి హామీలో పైసలు పడుతూ ఉన్నాయో పని పైసలు, ఆ పని పైసలు పడుతున్నటువంటి అకౌంట్లోకి ఈ డబ్బులు కూడా వస్తున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు ఈ 6000 రూపాయలు తీసుకొని ఒకవేళ రాకపోయినా కూడా మీరు మనకు మీ కార్యాలయంలో ఎండిఓ కార్యాలయంలో కానీ మున్సిపల్ కార్యాలయంలో కానీ అధికారులను కలిస్తే వారు ఎందుకు పడలేదని చెక్ చేసి సిస్టంలో మీకు వివరాలు అయితే తెలియజేస్తారు. తర్వాత మీకు డబ్బులు అయితే పడతాయి. ఇక త్వరలోనే 2500 రూపాయల పథకాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించబోతోంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.